Hello guys, welcome to my channel. ఈరోజు నా ఛానల్లో కుండ చికెన్ విత్ తాటికల్లు ఊర్లో ఎలా ఉంటుందని చూపించబోతున్నా నీకు. అసలు కుండ చికెన్ ఎలా చేస్తారు, ఎంత డెలీషియస్ ఉంటుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తాటికల్లు ఎక్కడ ఫ్రెష్గా దొరుకుతుంది ఇంకా అతను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఊరు ఎక్కడ కాదు, మా ఊరు పక్కనే ఉంటుంది, రాజారం అనే ఊరు. ఇక్కడ ఎల్లమ్మ గుడి చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ కళ్ళు కూడా చాలా బాగా దొరుకుతుంది. మేము అందరం హైదరాబాద్కి వచ్చినాం కాబట్టి ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి అప్పుడప్పుడు ఇక్కడికి వస్తాం. మీరు కూడా మీ ఊర్లో ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ కింద కామెంట్ చేయండి. తాటికల్లు అవన్నీ మీరు ఎప్పుడైనా తాగుంటారో, తెలంగాణ మన ఫేమస్ ఫుడ్ విత్ కుండ చికెన్ ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మాకు కుండ లేదన్న గ్యాస్ ఇదే ఇప్పుడు ఆ కుండ లేదు. కుండ కోసం మన గౌడాన్లు అందరు కష్టపడతారు. మాకైతే కుండ సెట్ చేయబోతారు ఇప్పుడు. హాయ్ చెప్పురా. హాయ్ చెప్పు.
Good morning all of you.
మన కుండ ఏమైంది మొత్తానికి? ఓ
వీళ్ళు ఎప్పుడు తాగుతారు?
పెద్ద మనిషి అంకులే మనకు కళ్ళు ఇప్పుడు మొత్తం చెట్టు మీద స్పెషల్గా తీసిస్తుండు. ఇంకోటి కుండను ప్రొవైడ్ చేస్తుండు. కుండ. హాయ్ చెప్పు. పేరు?
రాయమల్లు.
రాయమల్లు.
టీ రాయమల్లు.
రాయమల్లు కాకుండా ఫుల్ ఫేమస్ మళ్ళీ కళ్ళు గిడ దమ్మనపేట రాజారం. సో గాయస్, మా కోసం మంచి స్పెషల్ కళ్ళు చేయడానికి ఎప్పుడే ఫ్రెష్గా చెట్టు ఎక్కుతుండు మన కాక. చూడండి, ఇట్లా ఊర్లో మంచి స్పెషల్ కళ్ళు దొరుకుతుంది మనకి రాజారం దగ్గర. ఇప్పుడే స్పెషల్ ఎక్కుతుండు మన కోసం. సిటీ నుండి ఊరికి వచ్చినప్పుడు మంచి కళ్ళు మిస్ అవుతారు. అలాంటి కళ్ళు ఫ్రెష్గా దొరకాలంటే ఇక్కడ కానీ మన కోసం మంచి స్పెషల్ వీక్షిస్తుండు. ఇదే ప్లేస్ మొత్తం ఇక్కడ అన్ని ఇవే తాటి చెట్లు అవన్నీ ఉంటాయి. ఇక్కడ తాటికల్లు ఫుల్ ఫేమస్ అనమాట. చూడండి, ఎటు చూసినా మాకు తాటి చెట్లు కనిపిస్తాయి. ఈ ప్లేస్ మొత్తం కళ్ళుకు స్పెషల్. అండ్ ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది, అది కూడా చాలా స్పెషల్ అనమాట. ఫుల్ క్రేజ్ ఉంటుంది ఇక్కడ. మన భోజనానికి దానికి దీనికి అక్కడికి వస్తూనే ఉంటారు. కళ్ళు మాత్రం ఇక్కడ ఫుల్ స్పెషల్. కాక మొత్తాన్ని కళ్ళు తీసి ఇచ్చిండు. ఒకసారి మన వాళ్ళ కోసం హాయ్ చెప్పు, ఆడియన్స్ కోసం. ఇప్పుడే దిగిండు మీద నుంచి తీసి. ఫ్రెష్ కళ్ళు ఏ టైం దొరుకుతాయి ఎక్కువ? ఫ్రెష్ కళ్ళు ఇదే మన దగ్గర మండదాడ కళ్ళు.
ఇదే పండదాడు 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 కాదు.
మీరు వచ్చిన ఇక్కడ రాజారం కాడ ఎప్పుడు ఫ్రెష్ కళ్ళు ఉంటుంది. వచ్చి ఇక్కడ చూడండి.
కళ్ళు తాగుడు అన్నమాట ఊర్లలో. ఈ ఆకులు తాగితే మంచి ప్రోటీన్ ఉంటుంది. ట్రెడిష్ ట్రెడిషనల్ వే ఆఫ్ కళ్ళు తాగుడు ఇది.
హలో
అట్నుంచి
ఎంత తాగుతారు రే?
కాకా thanks. మొత్తానికి మాకు ఫ్రెష్ కళ్ళు తీసి ఇచ్చిన మా ముందే. మా ఆడియన్స్కి ఒకసారి హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోమని. ఏం కాదు పర్లేదులే, చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి. ఇప్పుడే ఫ్రెష్ కళ్ళు మీ అందరి కోసం, మా అందరి కోసం తీసి ఇచ్చి మీకు చూపించాలని చెప్పి. మీరు ఎప్పుడొచ్చిన రాజాంలా మన కాకాను కాంటాక్ట్ అయితే మీకు మంచి ఫ్రెష్ కళ్ళు మీ ముందు తీసిస్తారు. ఓకేనా? కంపల్సరీ రండి, తాగండి, ఎంజాయ్ చేయండి. సో గ్యాస్ కళ్ళు అయితే మంచిగా దొరికింది మాకు. ఇప్పుడు మేము కుండ చికెన్ చేయడానికి రెడీ అవుతున్నాం. ఏ పొయ్యిలో పెట్టాలి అనేది పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది. ఇక మా మాస్టర్ చెఫ్ గీడే, మరి ఏం చేస్తారో ఫెయిల్ చేస్తారో అని తెలియదు. వీడు అసిస్టెంట్ చెఫ్ కట్టె దగ్గరికి వచ్చి పని చేస్తాడు, పొయ్యి అంట పెట్టాలా. ఇక వీడు కట్టెల దగ్గరికి వచ్చిండు. వాడు వచ్చి వాన్ మైకంలో వాడే ఉన్నాడు, మరి అర్థమవుతలే. ఆ హెయిర్ స్టైల్ బాగుంటుంది, మీకు చూపిస్తాను నేను.
తర్వాత ఏసీ పెట్టు, అగ్గిపెట్టు రే.
అగ్గిపెట్టేది అన్నీ
ఈ బాటిల్ ఏ లైటర్ బ్రో, లైటర్ బ్రో.
అలా ఒక్క నిమిషం.
సో గాయస్ మంట అన్నట్టు పెద్ద కష్టంగా ఉంది మాకు ఇక్కడ, ఎందుకంటే ఫుల్ గాలి వస్తుంది.
ఓకే అంకయ్య గారికి అంటు పెట్టత్తలేదు నిజంగా.
అన్నకి ఎట్లా ఆడుతుంది మరి?
రెడీ ఉన్నాయి.
ఇరిచేద్దాం లేకపోతే మరి డైరెక్ట్ అవి వెనక తీస్తాయి ఇలా గొంతు.
మొత్తానికి పోయి అంటుకుంది. మా మాస్టర్ చెఫ్ బాగా కథలు పడుతుడు.
మాణిక్యారాం
మరి చికెన్ మంచిగా లేకపోతే మన పొంగి బజాయించుడు అయింది.
పొంగీస్ నథింగ్ బట్ బంగి.
ఫస్ట్ కక్కుంటారా నాయన, అది దానికి అది కావాలి కదరా పీసు పీసు.
కుండను మంచిగా కడుక్కోవాలంటే ఫస్ట్ ఇక్కడ నానబెట్టాలా.
పోయి దగ్గర కంట, పోయి దగ్గర కంట, పోయి దగ్గర కంట ఒకసారి లేవట్టు బేటా.
కుండను నానబెట్టిన తర్వాత నీళ్ళు మొత్తం వేయడం తర్వాత కుండ మొత్తం ఫ్రెష్ అవుతుంది.
పొగంతా బయటకు పోతుంది లవడా.
కుండ చికెన్ సైడ్ ఎఫెక్ట్స్ ఇవే అన్నమాట.
నువ్వు లేరా నువ్వే
మరి మావాడు జబ్బడని తెలుసు కానీ మరి గిన్ని జబ్బలు లెక్కలు ఉంటాయని తెలియదు.
సో గ్యాస్ మొత్తానికి మేము కుండ చికెన్ కావాల్సిన సామాన్లన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. వీడు కడగ కడగ తీస్తుంది. వీడు మొత్తానికి ఏవేవో స్టంట్లు చేస్తుండు. మొత్తానికి మంట సెట్ అయింది, అన్నీ సెట్ అయినాయి. ఇక్కడ ఒకడు మిస్టర్ ప్రేమికుడు ఉన్నాడు, వాడు ఏం చేస్తున్నాడు వానికి తెలియదు. అతనా?
అలా కొన్ని అమ్మాయి పచ్చిగా వెళ్తలేదా పోతుందా నీ లెక్కలకి
సో గ్యాస్ కుండ చికెన్ కావాల్సిన మ్యారినేషన్ ఇప్పుడు చేస్తారు. ఈ మ్యారినేషన్ అసలు మజా వస్తుంది, టేస్ట్ అంతా దీంతో వస్తుంది.
అవసరం లేదు తినంట, అవసరం లేదు తినంటామయ్యా. ఇక దీంతో టేస్ట్.
సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి మిస్టర్ టిల్లు?
కిందంతా వచ్చింది ఇలా.
కాస్త పచ్చిమిర్చి పావు కిలో, కొత్తిమీరాకు, అల్లం, పసుపు.
సో గైస్, కుండ చికెన్ కావాల్సిన పదార్థాలు ఏంటంటే మనకు పచ్చిమిర్చి మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇలా కారపొడి వాడడం, దాంతోపాటు అల్లం వేయాలి, మసాలా వేయాలి, ఉప్పు కూడా సరిపోయేంత వేసుకోవాలి.
నేను కూడా
నూనె అసలు వాడరు, కుండ చికెన్ స్పెషాలిటీ అదనమాట, నూనె అసలు వాడరు దీంట్లో. అసలు ఎట్లయితే ఏం చేద్దాం చూద్దాం, ఫస్ట్ టైం చేస్తున్నాం.
ఈ తోలు, ఇది తోలు ఉంటుంది కదా, తోలు.
స్కిన్ తీసుకోరు ఎప్పుడైనా కుండ చికెన్ చేయాలంటే, స్కిన్తో చేస్తేనే అది అందులో ఆ స్కిన్ ఏంటంటే ఆయిల్ లెక్క పర్ఫామ్ చేస్తుంది అన్నమాట మాత్రం. దాంతో మంచి టేస్టీ టెండర్గా తయారవుతుంది చికెను. చూడండి, ఇది మ్యారినేషన్ దానికోసం ఇప్పుడు ఆ కుండలో వేస్తాం మేము
అరే ఇప్పుడు గరం మసాలా అవసరం లేదా?
పచ్చిమిర్చిలు. సో గ్యాస్ మొత్తానికి అయితే మేము కుండ చికెన్ చేయబోతున్నాం. కుండ చికెన్కు మొత్తం ఇప్పుడే ఫ్రెష్గా మొత్తం మా కుండను కడిగినాం.
కొంచెం మధ్యలో
ఇప్పుడే కాగురా కుండరా
ఏ చికెన్ కాదు వేయాల్సింది ఫస్ట్ మిరపకాయలు అట రే,
ఉన్నానా ఫస్ట్?
చి గవ్విరా మిరపకాయలు
అయితే నీళ్ళు ఉంటుండే కానీ అదే నీళ్ళు కొంచెం నీళ్ళు వాడవాయి, నీళ్ళు ఉన్నాయి.
అదే పక్కగాడు ఈడ పెట్టరు ఏం కాదు.
ఊరన్రా.
ఇప్పుడు సో గ్యాస్ కుండ చికెన్ రెడీ అవబోతుంది. ఫస్ట్ మిరపకాయలు వేసుకోవాలి దాంట్లో. చూసారు కదా ఇప్పుడు మిరపకాయలు వేసేది, మిరపకాయలు వేసుకోవాలి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే అసలు ఆయిల్ వాడరు చేసేటప్పుడు. అసలు ఎలా ఉంటుందో ఏం టేస్ట్ మీకు చూపిస్తాను ఇప్పుడు. Side effects of kunda chicken making at outsides: కట్టెలు ఏరుకోవాలా, పొగను భరించాలా, కళ్ళు మొత్తం మండుతాయి. ఇవన్నీ వేస్తే అప్పుడు మనకు రెడీ అవుతుంది డెలిషియస్ కుండ చికెన్.
ప్లేట్
సో గాయస్, ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసిన చికెన్ వేసుకోవాలా. మ్యారినేషన్ ఎంత మంచి చేస్తే టేస్ట్ అంత బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ బయట నుంచి ఏం వేయరాదు. మేము ఒకటి సాల్ట్ వేసి మర్చిపోయినాం, అది మెల్ల వేసుకుంటాం.
సాల్ట్ ఖచ్చితంగా
సాల్ట్ అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి, నో ప్రాబ్లం అది.
సాల్ట్ మసాలా అయిపోయి
ఇదే కుండ చికెన్ మేకింగ్. కుండలో చికెన్ వేస్తున్నాడు చూడండి,
నీకు చెమటలు వస్తలేదు, నాకు వస్తుంది గుద్దవాలి.
నువ్వు వట్టి ఎట్రా తీసుకోవా.
చికెన్ వేసిండు ఇప్పుడే. మిక్స్ చేసుకోవడం ఇట్లా అన్నమాట. దీంట్లో మొత్తం కింది మీద కలిపేయాలి.
ఏ పళ్ళేమో అరే
కింది మీద మిక్స్ అయిపోయింది, మిరపకాయలు మొత్తం మీదకి వచ్చినాయి. కారం అవి ఏమేయద్దు దీంట్లో. కుండ చికెన్కి మెయిన్ ఏంటంటే ఆవిరితోనే కుకింగ్ అయిపోద్ది.
ఇట్లా రివర్స్ పెట్టు.
ఆవిరి అసలు పోకుండా బయటకు అట్లా ప్రొటెక్ట్ చేయాలి.
పెద్దగా కావాలి మామ. అరే గిది ఉంది కదా పెద్దకి.
ఇటు ఇటు నీళ్ళు నీళ్ళు వట్టిరు కావచ్చురా.
ఏ పట్లే, నేను ఇప్పుడు పట్నే బీట్నే మనకు అవసరం లేదు ఇక.
ఆవిరి మొత్తం బయటకు పోకుండా వేసుకోవాలి. మూత పెడతాం, మూత ఎంత మంచిగా పెడతానో అంత ఎక్స్పర్ట్ ఉంటుంది, చూసుకోండి.
ఇగో అరే అరే దీనికి ఆకులు కావాలి కదరా. దేనికి?
మొత్తానికి కుండ చికెన్ రెడీ అవుతుంది, అయిపోయినాక చూపిస్తాం.
ఓకే తిన్నాక ఫోన్ చేయరు, నేను ఫోన్ చేస్తాను ఆయనకి.
మా వాళ్ళు తావడ బిజీలు ఉన్నారు.
ఈయన గుత్తకి అరవై వేల కంటే అలా పీటేస్తామని చెప్తే పీట
సో గ్యాస్ ఇదే గుడిస, గుడిసె ఉంటుంది ఇక్కడ మందు
అది అయిందా?
మరి మరి అంతే ఉంది అది చూడు.
తాగడానికి, మంచిగా కళ్ళు తాగడానికి.
ఇదే
నువ్వు నేను తాగినా.
వీళ్ళు ఏ గ్లాస్ కోసం లొల్లి పెట్టుకుంటారు ఇక్కడ.
హలో సరే బ్రో, ఒక్క బ్రో ఒక మీరు ఒక
అని నాలుగు ఇది ఇది
సో గ్యాస్ ఇక్కడ చిన్న మంచి గుడిసె ఉంటుంది తాగడానికి.
మాకు నాలుగు వందల మైనస్ అయిపోయి
ఇదే మేము తీసుకున్న కుండ, తాగడానికి మంచిగా ఉంటుంది, కొంచెం కూకొని కొంచెం గుడిసె లెక్క.
బ్రో
మీరు ఎప్పుడైనా
గిట్లా ఇట్లా పెట్టి ఓకే
సో గ్యాస్ చికెన్ మనది రెడీ అయిపోతుంది. చూసారు ఎంత మంచి ఉడికిందో, స్మెల్ కూడా మస్తు వస్తుంది అసలు. ఒక్కసారి దీన్ని మంచిగా ఊపుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే స్పూన్తో చేస్తే అది నాకు మజా రాదు. దీన్ని ఊపాలి, ఊపుకోవాలి దీన్ని. ఫుల్ వేడిగా ఉంది.
ఉడికింది కానీ ఊపాలి.
గ్యాస్ మొత్తానికి మన కుండ చికెన్ రెడీ అయిపోయింది. చూడడానికి చాలా డెలీషియస్ ఉంది. ముక్కలు మెత్తగా ఉడికినాయి,
నువ్వు కూడా బాగానే అయింది కదా.
సూప్ కూడా గట్టిగా అయింది మంచిగా. ఇప్పుడు చపాతీలు వేసుకొని మందు తాగుకుంటూ థమ్స్అప్ తాగుకుంటూ తినుడే
పోషమ్మ తల్లి జాతర అని చెప్తున్నాడు.
సూపర్ బో. సో గ్యాస్ ఇదే ముక్క మనకు కుండ చికెన్ ముక్క మొత్తం గ్రీన్ కలర్లో మొత్తం మిరపకాయలతోని మంచిగా ఘాటుగా తయారైంది.
తోలన లేదు
మిరపకాయ ఇగో
టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంది అసలు.
అబ్బా
అదే గిది అంతే దీని మీద పడ్డది.
కుద్ద ఏమంటుంది
ఏంటి
అప్పుడు.
సో గ్యాస్ ఇదే మన కుండ చికెన్.
ఇంకేవారా
ఇప్పుడు అందరం మంచి సిట్టింగ్ వేస్తున్నాం. దీంతో పాటు చపాతీ, కళ్ళు అండ్ కంపకోల అన్నీ ఉన్నాయి. ఈ గ్రీన్ కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది.
అట్రా ఇంకో
ఇగో
ఇదే గ్రీన్ కలర్లో ఉంటుంది మొత్తం సూప్లే మంచిగా. ఇంతకుముందు ఆయిల్ వేయకుండా మొత్తం సూప్ అంతా రెడీ అయింది. టేస్ట్ ఎలా ఉంటుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను దగ్గర తీసుకొని. ఇదైతే ఉంటుంది గ్రీన్ చికెన్, కుండ చికెన్.
ఇంకోటేరా, ఇంకో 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 ప్లేట్లే సరిపోతుంది.
వీనికి ఎలా అందుకే వీనికి పప్పు తెప్పి పప్పు చేసుకున్నాడు.
సిద్ధు
ఇంకో
లేవురా మాన్య.
సో గ్యాస్ ఇప్పుడు దీనిలో మంచింగ్ కోసం మంచిగా వేడి వేడి చపాతి, ఎందుకంటే చాలా బాగుంటుంది టేస్ట్.
ఉండండి సరిపెట్టేది
ఇగరా టింకు మంచి కోటి.
ఉండండి రా.
వాడు తీసేది.
సో గ్యాస్ చెట్ల దగ్గర మంచిగా ఎండాకాలం చల్లగా అందరం సిట్టింగ్ వేసుకుంటూ కూర్చున్నాం. సో గ్యాస్ ఇదే మన కుండ chicken curry with chapati. Taste వేరే లెవెల్ ఉంది, సూపర్. మీరు ఎట్లా మీరు అట్లా సరదాగా ఎప్పుడైనా టైంపాస్కి అట్లా రిలాక్స్ కోసం రండి, ఎంజాయ్ చేయండి.
ఇంగో ఇలా చూడు,
Thank you for watching my video. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Subscribe, like, share, subscribe.
కదే కదే
ఎటు కదా?
గస గస
గాయస్ మా దావత్లో ఈ వటకాయ తినమంటే ఎవడు తింటలేడు, కానీ ఇదేంటిదో గెస్ చేయండి.
మొత్తం తోలు నాకే ఆపుతున్నాయి అబ్బా.
నీకు.